పాఠశాల విద్యార్థులు వివిధ వేషధారణలో అందరినీ ఆకట్టుకున్నారు. వేణు శ్రీరామునిగా లహరి తెలంగాణ తల్లి, సమీక్ష భారతమాత, ప్రేమ్ కుమార్ అంబేద్కర్ భారతదేశ భరత్ తేజ చాచా నెహ్రూ, వేణు భగత్ సింగ్ మరియు జతిన్ గౌడ్ సోల్జర్గా వేషధారణ వేశారు. ఆటల పోటీల్లో గెలిచిన విద్యార్థులకు ప్రధాన ఉపాధ్యాయులు శ్రీనివాస, ఉప సర్పంచ్ రమేష్, ఎంపీటీసీ బాలరెడ్డి బహుమతులు ప్రదానం చేశారు. ఈ వేడుకల్లో గ్రామ పెద్దలు, పాఠశాల ఉపాధ్యాయులు శ్రీనివాస్, మోహన్, మమత, నవీన్, రత్నాకర్, శ్రీనివాసులు ఉన్నారు. పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు శ్రీనివాస్ మాట్లాడుతూ కేంద్ర కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఒక కోటి రూపాయల నిధులు మంజూరు చేసిందని, ప్రతి సంవత్సరం ఇరవై లక్షల రూపాయలు కేటాయించడం ద్వారా ఎన్నో రకాల వసతులతో కూడిన అభివృద్ధి జరుగుతోందని, ఈ విషయం గ్రామంలోని పెద్దలు ఈ విషయం బాగా ప్రచారం చేయాలని, ప్రైవేట్ పాఠశాలలో చదివే విద్యార్థుల కంటే నాణ్యమైన విద్య లభిస్తుందని తెలిపారు.
నేటి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా పాఠశాలలో గత రెండు రోజులుగా ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. దీనిలో గెలుపొందినటువంటి విద్యార్థులకు బహుమతుల ప్రదానోత్సవం, తదనంతరము మిఠాయిల పంపన పంపకము. ముఖ్యంగా ఈ గణతంత్ర దినోత్సవ శుభ సందర్భంలో గ్రామస్తులందరికీ ఒక విషయం తెలియజేయాలనుకున్నాను. మన పాఠశాల పిఎం శ్రీ కింద సెలెక్ట్ కావడం జరిగింది. అంటే పిఎం శ్రీ పథకం అంటే దీనిలో భాగంగా మన పాఠశాలకి ఐదు సంవత్సరాల కాల పరిమితికి ఒక కోటి రూపాయలతో పాఠశాల లోపల కనీస సౌకర్యాలే కానివ్వండి, కంప్యూటర్స్ ల్యాబ్లు, తర్వాత ఇన్స్ట్రక్టర్స్, సోలార్ ప్యానల్స్ ద్వారా విద్యుత్తును ఉపయోగించుకోవడము, ఇలాంటి అన్ని అభివృద్ధి కార్యక్రమాలకి మనకు ఆ నిధులను ఉపయోగించుకుంటూ పా గ్రామంలో ఉన్నటువంటి విద్యార్థులందరూ ఇలాంటి వసతులను ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, పాఠశాల భవనం చాలా ఆకర్షణీయంగా ఆరు తరగతి గదులు, ఒక ఆఫీస్ రూము, పాఠశాలలో పాఠశాల సిబ్బంది కూడా పూర్తి స్థాయిలో, అంటే ఒక ప్రధాన ఉపాధ్యాయుల పోస్టుతో పాటు ఐదుగురు ఉపాధ్యాయులు, తరగతికి ఒక ఉపాధ్యాయులు చొప్పున ఉండడం జరిగింది. కాబట్టి క్వాలిటీ ఎడ్యుకేషన్ను అందించడం ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈ పిఎం శ్రీ ద్వారా వచ్చేటువంటి నిధులను ప్రతి సంవత్సరము ఇరవై లక్షల చొప్పున ఐదు సంవత్సరాల వరకు మనం వాటిని ఉపయోగించుకుంటూ మన పాఠశాల అభివృద్ధికి గ్రామస్తుల యొక్క సహకారం కావాలని కోరుకుంటూ, ఇలాంటి అవకాశాన్ని కలిగించినటువంటి అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ ఇంతటితో ఈ ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.